ఎంపికైన ఉపాధ్యాయులు నిబద్ధతతో పనిచేయాలని అప్రెంటిస్ విధానం తీసుకొచ్చామని మంత్రి బొత్స సత్యనారాయణ వెల్లడించారు. అప్రెంటిస్షిప్ పూర్తి కావాలని, నిబద్ధతతో శిక్షణలో భాగస్వాములు కావాలనే ఉద్దేశం కొత్తగా వచ్చే ఉపాధ్యాయుల్లో ఉండాలనే ఈ విధానం తీసుకొచ్చామన్నారు. గురువులకు నిరంతరం నేర్చుకోవాలనే తపన ఉండాలని సూచించారు. డీఎస్సీ 2024 నోటిఫికేషన్ను మంత్రి బొత్స సత్యనారాయణ విడుదల చేసి వెబ్సైట్ను ఆవిష్కరించారు. రాష్ట్రంలో 36,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని పార్లమెంట్లో చెప్పిన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదని, అన్ని ఖాళీలు ఉన్నాయన్నది సత్యదూరమన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆ సమాచారం ఎక్కడి నుంచి తీసుకుందో తమకు తెలియదన్నారు. ఈ విద్యా సంవత్సరంలో ఎలాంటి ఖాళీలు లేకుండా 6,100 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తున్నామని తెలిపారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీ ప్రభుత్వం హడావిడిగా ఇచ్చింది దగా డీఎస్సీనేనని కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల మండిపడ్డారు. తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 52,000 పోస్టులతో మెగా డీఎస్సీ వేస్తే ఆయనకు వారసుడిగా చెప్పుకునే జగనన్న 6,000 పోస్టులతో వేసింది దగా డీఎస్సీ కాక మరేంటని ప్రశ్నించారు. ప్రశ్నిస్తే వ్యక్తిగత విమర్శలు చేసే వైకాపా నేతలకు, వాళ్లను మోసే సోషల్ మీడియాకు ఇదే నా సవాలంటూ 9 ప్రశ్నలు సంధించారు. తన ప్రశ్నలకు సమాధానం చెప్పాలని సామాజిక మాధ్యమాల వేదికగా సవాల్ విసిరారు షర్మిల.